Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం టెంపుల్కి వెళ్ళాము. సో ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ బయట ఉన్న ధ్వజస్తంభానికి తులసి దేవుడి దగ్గర దీపాలు వెలిగించుకొని పసుపు కుంకుమ అవి సమర్పించాను. అండ్ చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యా అన్నమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఏ టెంపుల్స్కి వెళ్ళారు తొలి ఏకాదశి రోజు కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఇక్కడ రెండు గుళ్ళకైతే వెళ్ళడం జరిగింది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాను. అండ్ మోస్ట్ ఫేమస్ టెంపుల్కి కూడా వెళ్ళా. అండ్ ఇక్కడ నేనైతే ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుంటున్నా కదా, సో మొత్తం పూజా కార్యక్రమం అంతా చేసుకున్నా. ఫస్ట్ లోపల పూజ అయిన తర్వాత బయటికి వచ్చి ప్రశాంతంగా నా తరపున నేను పూజలు చేసుకున్నాను అన్నమాట. సో చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను. తులసి దేవుడు అలానే ఇంకా మనం అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి పూజించేసుకున్నాము. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ టెంపుల్లో ఎప్పుడు ఉండే టోటాయిస్ కూడా ఉంది. సో దాన్ని పట్టుకొని దండం పెట్టుకున్నాను అనమాట. సో దాన్ని ఎంత గట్టిగా పట్టుకుందామన్నా జారిపోతుంది. సో ఇదే ఫస్ట్ టైం టోటాయిస్ని పట్టుకోవడం, బట్ చాలా మంచిగా అనిపించింది. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాక జామ చెట్లు అయితే ఉన్నాయి కదా, సో ఆ జామ చెట్టు దగ్గర దొంగతనం చేసేస్తున్నారు. ఎంత మనం ఫ్రూట్స్ బయట కొనుక్కున్న జామ చెట్లు చూసినప్పటికీ మనం దొంగతనం చేయాల్సి వస్తుంది కదా. సో నేను కూడా చిన్నప్పుడు అట్లనే చేసేదాన్ని. తర్వాత ఇంకా సిటీలోకి వెళ్తున్నాం. సో నెక్స్ట్ టెంపుల్ అని చెప్పా కదా, ఆ టెంపుల్కే ఏంటంటే ఆషాఢ మాసంలో అంటే జూన్ జూలై యొక్క ప్రశాంతతమైన అర్ధభాగంలో ప్రతి సంవత్సరం మనం జరుపుకునే పురాతన మరియు అతిపెద్ద హిందూ రథోత్సవం. సో ఇది వచ్చేసి చౌల్ట్రీ దగ్గర ఉందన్నమాట. భారతదేశంలో ఒడిశా రాష్ట్రంలో కూడా పూరి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ కూడా చాలా బాగా అవుతుంది ఫెస్టివల్. సో ఇక్కడ మన వైజాగ్లో చౌల్ట్రీ దగ్గర కూడా అవుతుంది, రథం అనేది వస్తుంది. సో రథయాత్ర అనగానే జగన్నాథ్ స్వామి, సుభద్రాదేవి, బలభద్ర ఇలా ముగ్గురు కూడా రథయాత్రలో పాల్గొని ఇలా టౌన్ కొత్త రోడ్లలో ఉన్న ఆలయం వద్ద నిర్వహించి రథయాత్రలో వేలాది మంది భక్తులు వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. టౌన్ కొత్త రోడ్ నుండి ప్రారంభం అవుతుంది రథయాత్ర అనేది. పాత నగరం పురవీధులు గుండా సాగి టర్నర్ చౌల్ట్రీ అంటారు కదా, అక్కడికి చేరుకుంటుంది. అక్కడ స్వామివారు 9 డేస్ 9 అవతారాలతో మనకి దర్శనం అయితే ఇస్తారు. అలా కాకుండా సాగర్ నగర్లో కూడా ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో జగన్నాథ స్వామి రథయాత్ర అక్కడ కూడా జరుగుతుంది. సో చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ మేము వెళ్ళేది లాస్ట్ డే అన్నమాట. మిస్ అవుతానేమో ఈ ఇయర్ కూడా, లాస్ట్ ఇయర్ వెళ్ళేది ఈ ఇయర్ కూడా మిస్ అవుతానేమో అనుకుంటూ వెళ్ళా. బట్ ఆ రోజే రథయాత్ర అంట. ఎనీహౌ ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయింది.
ఇంకా అక్కడ మనం రథయాత్రలో పాల్గొనాలంటే చాలా కష్టపడాలన్నమాట. జనాలు తోపులాట ఇవన్నీ కూడా ఉంటాయి. సో అదంతా మనం పార్టిసిపేట్ చేయలేం కాబట్టి అట్లీస్ట్ దర్శనమైనా అవుతుంది కదా అని చెప్పి దర్శించుకున్నాము. 20 రూపీస్ టికెట్కి వెళ్ళాము. 1.5 అవర్ లైన్లో నుంచున్నాము దియాన్తో. బట్ ఎలా అయినా దేవుడిని చూడాలి అని చెప్పి. సో దేవుడిని దర్శించుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు, మంచి వైబ్స్ అయితే వస్తాయి మనకి అక్కడికి వెళ్ళగానే. ఇయర్లీ వన్సే కదా జరుగుతుంది ఈ ఫెస్టివల్, అలాంటప్పుడే మనం వెళ్ళి దర్శించుకోవాలి అని చెప్పి నేనైతే ఇంకా వెళ్ళా. ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. లాస్ట్ ఇయర్ మిస్ అయ్యా కదా, ఈ ఇయర్ కూడా మిస్ ఏమో అనుకున్నా. బట్ ఇంకా టెంపుల్ని చూడగానే ఇంకంత జనం ఉన్నా కూడా ఎలా అయినా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి తాపత్రయంతోనే నేను ముందుకు వెళ్ళా. అండ్ ఇదే నా వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా వెళ్ళారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈవినింగ్ అయితే క్లైమేట్ బాగుంది కదా అని చెప్పి అలా కార్లో బయటికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్తున్నామో కూడా మాకే తెలియదు. బట్ అలా దియాన్ బయటికి తీసుకొని వెళ్ళమని గోల్ పెట్టాడు కాబట్టి వాళ్ళ ఫాదర్ అలా తీసుకొని వెళ్ళారు. సో ఇదన్నమాట మన వీడియో. అండ్ మా దియాన్ చూడండి ఎలా కనుబొమ్మలు ఎలా ఎగరేస్తున్నాడో. ఇంకా బీచ్ అంటే చాలా బాగుంటుంది కదా, వర్షం వచ్చినా ఎండ వచ్చినా బీచ్ బీచే. ఇంకా గైస్ ఇదే అన్నమాట మన వీడియో. మీ అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిటికలు వేసుకోండి.